మనిషికి ఎదురయ్యే ప్రతి అవరోధం ఒక పాఠమే అంటున్నారు ఉత్తర్ ప్రదేశ్ ట్రాఫిక్ రోడ్ సేఫ్టీ డీజీ కిల్లాడ సత్యనారాయణ. చిన్నప్పటి నుంచి ఉన్న సాహిత్య అభిలాషను పక్కన పెట్టకుండా ప్రవృత్తిగా కొనసాగిస్తున్నారు. బహుముఖ బనారస్ పుస్తకంతో కాశీ సంస్కృతిని వివరించిన కిల్లాడ సత్యనారాయణతో ETV ముఖాముఖి.
పదవ తరగతిలో ద్వితీయ శ్రేణి మార్కులు, తర్వాత ఇంటర్మీడియట్లో ఒక సబ్జెక్ట్ తప్పారు. కట్ చేస్తే ఐపీఎస్గా మరి ఉత్తరప్రదేశ్లో traffic and road safety additional డీజీగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు బహుముఖ బనారస్ అనే ఒక పుస్తకాన్ని రాసి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఒక గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి ఎన్ని అవాంతరాలను దాటి ఆ స్థాయికి ఎదిగారని తెలుసుకునేందుకు మనతో పాటు ఐపీఎస్ అధికారి కిల్లాడ సత్యనారాయణ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, అంటే మీ నేపథ్యం ఏంటి, మీ బాల్యం ఎక్కడ గడిచింది, మీ మీ స్వ స్వస్థలం ఎక్కడ సార్?
నేను అనకాప ప్రస్తుతం అనకాపల్లి జిల్లాలో కోటవురట్ల మండలంలోని పాములవాక గ్రామానికి చెందినవాడిని. నేను బాల్యం అంతా కూడా అక్కడే టెన్త్ క్లాస్ వరకు అక్కడే చదువుకోవడం జరిగింది. టీచర్గా నేను నాలుగు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఈ ఐపీఎస్ సెలెక్ట్ అయ్యి ఉత్తరప్రదేశ్ క్యాడర్కి నేను అలాట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పుస్తకావిష్కరణ కోసం హైదరాబాద్ రావడం జరిగింది.
సార్ యాక్చువల్గా అంటే మీరు ఇంటర్మీడియట్లో మీ గురించి చూస్తే కనుక ఇంటర్మీడియట్లో ఒక సబ్జెక్ట్ తప్పారు అని చెప్పి మీరు గతంలో చెప్పినటువంటి అంశం.
అవునండి, అవునండి.
అయితే ఆ స్థాయి నుంచి ఐపీఎస్కి ఎదిగారు, ట్రాన్సిషన్ ఎట్లా చూడొచ్చు సార్?
ఇప్పుడే మా నాన్న నాకు ఒక విషయం చెప్పాడు, మనకి వరదలు వచ్చి పంట పోయినప్పుడు మళ్ళీ పంట వేస్తాం తప్ప పంట పోయిందని చెప్పి ఏడుస్తూ కూర్చోమనేసి అన్నారు. అది నాకు ఒక రకమైన ప్రేరణ ఇచ్చిన వాక్యం అది. ఆ వాక్యంతో నేను నా జీవితాన్ని మార్చుకోగలిగాను. ఆ తర్వాత నేను నా జర్నీ ఇంకా మరి వెనక్కి తిరిగి చూడలేదు. యూనివర్సిటీలో ఉన్నప్పుడే ఈ సివిల్ సర్వీస్ కోసం ప్రిపరేషన్ ప్రారంభించి అల్టిమేట్గా ఈ ఐపీఎస్ సెలెక్ట్ అవ్వడం జరిగింది.
సో సార్ ఇంకొకటి సార్, అంటే నార్మల్గా ఇప్పుడు ఇప్పుడున్న స్టూడెంట్స్ ఒకసారి ఒక ఫెయిల్యూర్ రాగానే డిప్రెస్ అయిపోయి వేరే వేరే వ్యాపకాలకు అలవాటు పడిపోయి ఉంటారు. సో వాళ్ళందరికీ మీరు ఏం చెప్తారు సార్?
అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఫెయిల్యూర్ లేదా ఓటమి అనేది అదే అంతం కాదు. ప్రయత్నం ఆపినప్పుడే ఓటమి గెలుస్తుంది. అందుకని ప్రయత్నం అనేది ఎప్పుడూ ఆపకూడదు. దానికి సంబంధించి నేను కృషి ఉంటే అన్న బుక్ ఒకటి నేను రాయడం జరిగింది. ఆ పుస్తకం చదివితే మనకు అర్థమవుతుంది ఎలాగా ఓటమి నుంచి కూడా మనం గెలుపుని ఎలా సాధించవచ్చు, అదే మనకు ఆఖరిగా భావించకూడదని నా ఉద్దేశం.
దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన మీకు బీఈడ్ చేసి టీచర్ అయిన తర్వాత మళ్ళీ ఐపీఎస్ కావాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
అంటే బేసికల్గా నేను టీచర్గా పనిచేసే టైంలోనే ఈ సివిల్ సర్వీస్ కూడా రాయడం జరిగింది. అప్పుడు ప్రిలిమినరీ పాస్ అయిన తర్వాత మెయిన్స్ కోసం సెలవు అడిగితే సెలవు మాగా ఎంఈఓ గారు ఇవ్వలేదు. ఇవ్వకపోతే నేను వెంటనే జాబ్కి రిజైన్ చేసి నేను హైదరాబాద్ వచ్చి ఈ మెయిన్స్ కోసం ప్రిపేర్ అవ్వడం జరిగింది. సో ఆ సందర్భంలో నేను టీచర్గా పనిచేస్తూ చాలా కష్టాలు అనుభవించాను.
సో ఐపీఎస్గా మారిన తర్వాత సోన్భద్ర లాంటి జిల్లాలో ఎస్పీగా పనిచేయడం అది ఒక ఛాలెంజింగ్ అని చెప్పొచ్చు సార్. అట్లాంటి ఐపీఎస్ జీవితాల్లో చాలా ఉంటాయి, వాటన్నిటిని ఎట్లా ఫేస్ చేసి ఎట్లా ఓవర్కమ్ చేసేవాళ్ళు సార్?
ఉత్తరప్రదేశ్ క్యాడర్ అలాట్ అయిన తర్వాత ఒకటి నాకు హిందీ భాషతో కొద్దిగా అప్పుడు అంతంత మాత్రం వచ్చేది. అప్పుడు ఈ భాషను ఎలా నేర్చుకోవాలన్నది మొట్టమొదటి సవాల్ నా ముందు ఉన్నది. ఎందుకంటే మామూలు హిందీ వేరు, అక్కడ మనం గ్రామీణ ప్రాంతంలో మాట్లాడే హిందీ వేరు. అందుకని నేను ఏం చేసేవాడిని అంటే గ్రామీణ ప్రాంతానికి వెళ్ళడం, ప్రజల మధ్యనే కూర్చొని వాళ్ళతో మింగిలై తిరుగుతూ వాళ్ళ నుంచి అలా భాషను ఒకటి డెవలప్ చేసుకోవడం జరిగింది. రెండోది ఏంటంటే మీరు అన్నట్టు సోన్భద్రలో నేను మొదట నా మొట్టమొదటి ఎస్పీ షిప్ నాకు సోన్భద్రలో మొదలైంది. అది పూర్తిగా నక్సల్ ప్రభావితమైన ప్రాంతం ఉత్తరప్రదేశ్లో. సో అప్పుడు నక్సల్ ప్రభావిత ప్రాంతంలో పనిచేసిన ఆ అనుభవంతో నేను నక్సలిజం అండ్ సొసైటీ అని చెప్పి ఇంగ్లీష్లో నక్సలిజం మీద ఒక పుస్తకం కూడా రాయడం జరిగింది.
అసలు పోలీసుకి మీకుండే వృత్తిపరమైనటువంటి ఒత్తిళ్లకు, ఇక్కడ మీరు రాసిన పుస్తకం సాహిత్యానికి సంబంధించి అసలు ఈ సాహిత్యాభిలాష మీకు ఎప్పటి నుంచి ఉండేది? ఆ వృత్తిపరమైన ఒత్తిళ్ళ నుంచి సాహిత్యాన్ని ఈ రెండింటిని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోగలిగారు సార్?
ఈ సా సాహిత్యం అనేది నాది ప్రవృత్తి అండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా సాహిత్యం పట్ల ఒక మక్కువ అయితే ఉండేది. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడే కవితలు రాయటం, అదే ఆ కవితలను మనం ఈ ఆల్ ఇండియా రేడియోలో బ్రాడ్కాస్ట్ కూడా అయినాయి. మన నేను ఉత్తరప్రదేశ్ వెళ్ళిన తర్వాత వీటికి దూరం అయిపోయాను. ఎందుకంటే ఒకటి తెలుగు భాష దూరం అయిపోవటం, రెండోది పూర్తిగా ఈ తెలుగు సాహిత్య పత్రికలు కానీ ఇవి కానీ ఏమీ చదివే చదివే అవకాశం లేకపోవటం వల్ల ఈ సాహిత్యానికి నేను దూరం అయిపోవడం జరిగింది. ఆ తర్వాత నేను డిఐజీ అయిన తర్వాత నేను మళ్ళీ నేను అప్పుడప్పుడు రాసిన కవితల్ని వీటన్నిటిని తీసుకొని ఆ కవితలన్నింటినీ ఒక పుస్తకంగా మనిషి నా భాష అన్న పేరుతో నేను ప్రచురించాను. ఆ తర్వాత నేను ఆంధ్రప్రదేశ్కి ఐదు సంవత్సరాలు డిప్యుటేషన్గా వచ్చి నేను ఆంధ్రప్రదేశ్లో పనిచేయడం జరిగింది. సో ఆ టైంలో చాలామంది సాహిత్యకారులతోనూ కవులతోనూ అందరితోనూ కూడా స్నేహ సంబంధాలు ఏర్పడినాయి. ఆ స్నేహ సంబంధాలతో ఈ నాలో ఉన్న ఈ ప్రవృత్తి ఇంకా బాగా పెరిగి ఇప్పటికి ఒక అభిరుచిగా మారింది.
సార్, ఆంధ్రప్రదేశ్లో పనిచేసిన అని చెప్తున్నారు కదా, ఎందులో పనిచేశారు, ఎన్నేళ్ల పాటు పనిచేశారు సార్ ఆంధ్రప్రదేశ్లో?
నేను ఆంధ్రప్రదేశ్లో డిఐజీ రేంజ్ అనంతపూర్గా పనిచేశానండి. ఆ తర్వాత నేను ఐజీ సిఐడిగా పనిచేశాను. ఆ తర్వాత నేను డీజీ ఫైర్ సర్వీస్గా ఇంచుమించు రెండున్నర సంవత్సరాలు నేను అక్కడ పనిచేయడం జరిగింది. సో విభిన్న పదవుల్లో నేను ఆంధ్రప్రదేశ్లో పనిచేసి ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత నేను మళ్ళీ ఉత్తరప్రదేశ్ వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది.
సార్, అయితే ఇప్పుడు ఈ బహుముఖ బనారస్ పుస్తకం గురించి సార్, పుస్తకం రాయాలని ఎప్పుడు థాట్ వచ్చింది, అసలు ఈ పుస్తకంలో ఏముంది సార్?
బనారస్లో ఐజీ రేంజ్గా పనిచేసేవాడిని. అప్పుడు సడన్గా ఒక సమస్య వచ్చి ఆ సమస్య నుంచి బయటపడిన విధానం అదే నాకు ప్రేరణగా మారి కాశీ మీద ఏదో ఒకటి రాయాలి అని ఒక థాట్ ఒకటి వచ్చింది. ఆ థాట్ ప పరిణామంగా ఈ రకరకాలుగా వ్యాసాలన్నీ రాశాను. మొదట అక్కడ దేవాలయాల మీద రాశాను, తర్వాత కాశీ చరిత్ర మీద రాశాను. అదేవిధంగా ఈ కాశీకి వచ్చిన తెలుగు వాళ్ళ గురించి నేను రాశాను. ఇప్పటి నుంచి మన కాశీలో తెలుగు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, వారు కాశీ సంస్కృతికి ఏ విధంగా తోడ్పడ్డారు, వీటన్నిటి మీద కూడా నేను అప్పుడు రాయడం జరిగింది. సో ఇవన్నీ కూడా నాకు ఏ సంతృప్తిని ఇవ్వలేదు. అప్పుడు నాకు ఎందుకో అలా ఆలోచి ఆలోచించే టైంలో నాకు ఈ థాట్ కలిగింది, కాశీని ఒక ప్రపంచ పటంలో ఒక విశిష్ట స్థానంలో నిలబెట్టే అంశాలు కొన్ని ఉన్నాయి, వాటిని ఆధారంగా తీసుకుని మనం పుస్తకం రాద్దాం అనే ఒక ఆలోచన వచ్చి, అదేవిధంగా మనకు తెలుసు, అందరికీ తెలుసు, కాశీ అంటే మోక్ష నగరం అనేసి. ఇది కాశీ ఏ విధంగా మోక్ష నగరం అయింది, అలాగే కాశీలో సాహిత్యం గురించి, హిందీ సాహిత్యం అలాగే హిందీ నాటకం పుట్టింది కూడా కాశీలోనే. అది ఏ విధంగా మొదలైంది, ఆ భాష కోసం ముగ్గురు విద్యార్థులు ఏ విధంగా పాటు పాటుపడ్డారు, ఆ వాటి గురించి కూడా నేను ఈ డీటెయిల్గా ఈ పుస్తకంలో రాయడం జరిగింది.
ఈ పుస్తకం మొత్తం కన్క్లూజన్ చెప్పాలంటే, ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇది కాశీ తాలూకా హృదయాన్ని పట్టుకున్న పుస్తకం. అంటే మనకి బనారసి అని అంటారు. అంటే బనారసి తత్వం వేరు, కాశీ వేరు. కాశీ అంటే ఆధ్యాత్మిక, ఆధ్యాత్మికంగా మనకి ఒక ఆ ప్రాంతాన్ని చూపించేది కాశీ. కానీ బనారసి బనారస్ అనేది ఆ కాశీ తాలూకా రసహృదయాన్ని పట్టుకునేది బనారస్. ఆ రసహృదయానికి దానికి సంబంధించిన విశ్లేషణ ఈ పుస్తకం.
ఇప్పటివరకు మొత్తం ఎన్ని పుస్తకాలు రాశారు? ఇప్పుడు ఇంకేమైనా రాస్తున్నారా? మీ సాహిత్య ప్రయాణం ఎలా సాగుతుంది?
ఇప్పటి వరకు నేను ఎనిమిది పుస్తకాలు రాయడం జరిగిందండి. నా మొదటి పుస్తకం కవితల మీద, మనిషి నా భాష. ఈ లేటెస్ట్ పుస్తకం ఇది బనారస్ మీద, బహుముఖ బనారస్. దీని ముందు జ్ఞానపీఠ అవార్డు పొందిన డాక్టర్ కేదార్నాథ్ సింగ్ అనేది వారి కవితల్ని వంద కవి నూరు కవితలను ఎన్నుకొని ఆ కవితలన్నింటినీ కూడా తెలుగులోకి అనువాదం చేసి ఒక మంచి పుస్తకం వేయడం జరిగింది. సో అది ఇవి మొత్తం నేను రాసిన పుస్తకాలు. ఇంకా నేను ఈ రచనా వ్యాసంగం ఇంకా నాది కంటిన్యూ అవుతుందండి.
Thank you sir. ఇంకొక చివరి ప్రశ్న, అసలు అంటే ఆ యూత్కి కానీ లేదంటే యంగ్ పీపుల్ కానీ ఇప్పుడు అచీవ్ చేయాలనుకునే ఆస్పిరెంట్స్ అందరికీ కూడా మీరు ఒక సక్సెస్ఫుల్ ఐపీఎస్ ఆఫీసర్గా ఏం చెప్తారు సార్?
నేను యూత్కి అంతా ఒకే మాట చెప్తానండి. పట్టు పట్టరాదు, పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలయు, పట్టి విడుట కన్నా పడి చచ్చుటే మేలయ్యా. ఇది మనకి మన శతకాల్లో ఉన్న విషయం. ఇది ఏదైనా మనం పట్టుకున్నామంటే దాన్ని సాధించే వరకు విడిచిపెట్టకూడదు. విడిచిపెట్టడం కన్నా చనిపోవడమే మేలు అంట.
Right sir, thank you, thank you so much sir.
చాలా చాలా ధన్యవాదాలండి.
రైట్, ఇవి కిల్లాడి సత్యనారాయణ గారు ఐపీఎస్ గారు చెప్తున్నటువంటి విషయాలు. అయితే తనకు చిన్నప్పటి నుంచి ఎదురైన ప్రతి అవరోధాన్ని కూడా అవకాశంగా మలుచుకున్నందు మలుచుకొని ముందుకెళ్ళినందుకే ఈ ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానని చెప్పి సార్ చెప్తున్నటువంటి విషయాలు. కెమెరామెన్ నరేందర్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, హైదరాబాద్.